మీరు వీడియో తీసుకున్నారు. మా ములుగు జిల్లాలో మరి విస్తృతమైనటువంటి పర్యటనలు, అదే విధంగా సమీక్షలతోటి కలెక్టర్ గారు వివిధ శాఖల అధిపతులతోటి, అధికారులతోటి మరి ఆ, డిపార్ట్మెంట్స్ వారీగా రివ్యూ కూడా చేసుకోవడం జరిగింది. ఉదయాన్నే పోలీస్ కాన్ఫరెన్స్ హాల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మా జిల్లాలో పనిచేసినటువంటి సమర్థవంతమైనటువంటి మహిళలందరినీ కూడా గుర్తించి మరి బెస్ట్ పర్ఫార్మెన్స్ గా ఉన్నటువంటి ఆ మహిళా అధికారులను సన్మానం చేసి వాళ్లతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా నిర్వహించుకోవడం చాలా సంతోషం. సన్మానం అనేది బాధ్యతను పెంచే విధంగా వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ కు ఇంకా బాగా పనిచేయాలని, మా యొక్క శక్తిని, యుక్తిని, మా యొక్క కష్టాన్ని ఇంకా ఈ సమాజం గుర్తించే విధంగా మహిళలందరూ కూడా ముందుకు రావాలని వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఈ రోజు కలెక్టరేట్ లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరి- జరుపుకున్నాం. రాబోయే జిల్- రాబోయే కాలంలో ములుగు జిల్లాను మా మహిళా మనుల యొక్క శక్తి సామర్థ్యాలతోటి, వారందరి సహాయ సహకారాలతోటి రాష్ట్రంలోని అగ్రభాగాన ఉంచే విధంగా అందరం అధికారులు, నేను గాని, కలెక్టర్ గారు, పిఓ గారు, మరి ఇతర క్షేత్రస్థాయి అధికారులు, మహిళా సంఘాలు, పత్రికా మీడియా సోదరులు అందరి యొక్క సహకారంతో ఈ యొక్క ప్రాంతం టూరిజం, అదే విధంగా అభివృద్ధి చెందిన ప్రాంతంగా డెవలప్ చేసేందుకు ఎప్పటికప్పుడు వాళ్ళందరి ఉద్యోగులందరి సహాయ సహకారాలతోటి ముందుకెళ్తామని తెలియజేస్తూ అందరికీ, మా మహిళా సోదరి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.